ఈ పర్వదినం నాడు ఈ గురుమంత్రాన్ని తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురు రక్షా మంత్రాన్ని ముందుగా మీరు కంఠస్థం చేసుకోండి. కంఠస్థం చేసుకొని ప్రత్యక్షంగా గురువు లేని వాళ్ళు పరోక్షంగా మీరు ఏదన్నా దేవాలయాలు అంటే ఇందాక మీకు చెప్పిన విధంగా ఏదో ఒక దేవతను మీరు నిశ్చయం చేసుకొని గురువుగా భావించవచ్చు. అదేవిధంగా ఆ గురువు దగ్గర ఆ దేవాలయానికి వెళ్ళి దక్షిణాది తాంబూలాలు మీరు ఏదైతే ఫలాన్ని గురువుగా భావించిన దేవతకి మీరు సమర్పిస్తున్నారో అంటే దక్షిణగా ఇస్తున్నారో ఆ ఫలాన్ని కూడా ఒక 2 ఫలాలు మీరు తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా మనసా వాచ కర్మ ఆ దేవత యందు ప్రమాణం చేసుకొని మీరు తీసుకున్న ఫలం ఏదైతే ఉంటుందో ఆ ఫలాన్ని గురుదక్షిణగా సమర్పిస్తున్నానని చెప్పి ఆ ఈశ్వరుడు సాక్షిగా మీరు ఆ ఫలాన్ని ఆ దేవతకు సమర్పించి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. రెండవ మార్గం ఏమన్నా ఉందా అంటే రెండవ మార్గం కూడా ఉందండి. ఇది ప్రత్యక్షంగానే అవుతుంది. మనకు ప్రధాన గురువు నిజంగా ప్రప్రథమంగా గురువు ఎవరు అంటే కనుక ప్రతి మానవుడికి కూడా తల్లిదండ్రులే అవుతారు. అందులో తల్లి ప్రధానంగా అవుతుంది. ప్రథమ గురువు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక తల్లి. తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు మీరు తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవచ్చు. మీరు శుచిగా స్నానం చేసి ఆ తల్లిని కానీ తండ్రిని కానీ గురువుగా భావించి మీరు ఈ ఫలాన్ని ఏదో ఒక ఫలాన్ని మీరు దక్షిణగా సమర్పించవలసి ఉంటుంది. సమర్పించిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ మంత్రాన్ని వాళ్ళ చేత ముమ్మారు ఉపదేశం తీసుకుంటే కనుక అంటే దేవత సాక్షిగా లేదా పరమేశ్వరుడు సాక్షిగా, తల్లిదండ్రులు ప్రత్యక్ష దేవతలు కాబట్టి మీరు అందులో నిశ్చయంగా మీరు దేవత సన్నిధిని కాదు, వాళ్ళు మీరు నిర్మోహమాటంగా ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు, ఎలాంటి దోషము లేనిది. మీరు ఈ విధంగా అయినా ప్రయత్నం చేయొచ్చు. ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. నిజానికి అవి చెప్పాం కదా, అది ఆగిపోవడం వల్ల కొన్ని చెప్పలేకపోతున్నాను. అనుమతి లేకపోవడం వల్ల అది సాంప్రదాయం కాదేమో అన్ని రహస్యాలు చెప్పడం అనేది. కాబట్టి మిగిలిన రహస్యాలు ఏదైనా ఉంటే కనుక మీరు గురుముఖత తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ప్రధానంగా ఈ గురుదక్షిణ విధానాన్ని పాటించి ఆ గురుమంత్రాన్ని మీరు స్వీకరించండి. నిశ్చయంగా మీకు గురు అనుగ్రహం అయితే కలుగుతుంది. గురు అనుగ్రహం అంటేనే జ్ఞానము, అలాగే విద్య యొక్క మంత్రం యొక్క సిద్ధి అనేది ఉంటుంది. గురువు యొక్క ప్రసన్నం అయితే సమస్త దేవతలు కూడా సిద్ధి అంటే ప్రసన్నులు అయి ఉంటారు. ఇది వాస్తవం నిజానికి.